Tobacco, cigarette and వీటి వల్ల ఓరల్ అండ్ థ్రోట్ హెల్త్ పై ఎటువంటి ఎఫెక్ట్స్ పడుతుంటాయి?
అంటే ఇప్పుడు బేసికల్గా మనం ఈ కన్జ్యూమ్ చేసే టొబాకో ప్రోడక్ట్స్ కానీ, ఆల్కహాల్ కానీ, లేకపోతే స్మోకింగ్ కానీ, దీంతో ఇమీడియట్గా ఎఫెక్ట్ ఏవైతే ఈ ఓరల్ క్యావిటీ అంటే మన నోటి భాగము, టాన్సిల్ ఏరియా, దాని తర్వాత స్వరపేటిక, తర్వాత మింగే గొట్టము అంటే ఫారింక్స్ అంటాము, ఇవన్నీ ఖచ్చితంగా ఎఫెక్ట్ అవుతాయి. కాకపోతే మనకి క్యాన్సర్ ఒకటే కాదండి, మన శరీరంలో ప్రతి ఒక్క ఆర్గాన్ ఈ టొబాకో స్మోక్కి వాటికి ఎఫెక్ట్ అయిపోయి మెల్లమెల్లగా క్షీణిస్తూ ఉంటాయి అన్నట్టు. అంటే ఇనీషియల్గా మన బాడీ ఏం చేస్తుందంటే ఇది కన్జ్యూమ్ చేస్తున్నప్పుడు దీనివల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ని తట్టుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. కాకపోతే అది ఇంకా మనం విపరీతంగా చేసినప్పుడు it will also give up, అంటే ఇంకా మా మించి కూడా కాదు అని చెప్పి ఒక్కొక్కసారి ఏమైపోతుంది అంటే ఆర్గన్స్ కొంచెం కొంచెం క్షీణించడం స్టార్ట్ అయిపోతుంది. ఒక స్టేజ్ తర్వాత ఆర్గన్ పూర్తిగా పనిచేయక రాకుండా పోవడం జరుగుతుంది. అంటే ఇప్పుడు మనం క్యాన్సర్ వల్లనే, స్మోకింగ్ తోటి క్యాన్సర్ వల్లనే చనిపోతాం అనుకునేది ఒక భ్రమ. అది కాకుండా చాలా రీజన్స్ ఉంటాయి స్మోకింగ్ వల్ల మనం దేనివల్ల హెల్త్ ఫెయిల్ అయిపోతూ మళ్ళీ తర్వాత మనం ఆల్మోస్ట్ టర్మినల్ స్టేజెస్కి వెళ్తాం అనేది. అయితే head and neck రీజన్లో మాత్రం ఖచ్చితంగా స్మోకింగ్ వల్ల, తర్వాత టొబాకో కన్జంప్షన్ వల్ల ఇవన్నీ ఉంటాయి. ఇది కాకుండా మేజర్గా ఎఫెక్ట్ అయ్యే ఆర్గాన్ వేరేది ఏదైతే స్మోకింగ్ వల్ల లంగ్ అండి. ఎందుకంటే డైరెక్ట్ పొగాకు పొగ మనం పీలుస్తున్నప్పుడు ఆ లోపల ఉన్న డస్ట్ పార్టికల్స్ కానీ ఆ పొగాకుకు సంబంధించిన కార్సినోజెన్స్ అంటారు, అంటే ఏవైతే క్యాన్సర్ సృష్టిస్తాయో అవి డైరెక్ట్గా మన లంగ్స్లోకి వెళ్ళి లంగ్స్లో కూర్చొని అక్కడ ఇరిటేషన్ స్టార్ట్ చేసి అక్కడ లోకల్గా ఇంకా ఇన్ఫ్లమేషన్ స్టార్ట్ చేసి తర్వాత మ్యూటేషన్స్ అంటాం అన్నట్టు అవన్నీ స్టార్ట్ చేసి క్యాన్సర్ ప్రొడ్యూస్ చేయడానికి కారణమైపోతుంటాయి. ఇది కాకుండా ఆల్మోస్ట్ బాడీలో ఏ ఆర్గాన్ కూడా స్మోకింగ్కి బలి కాని ఆర్గాన్ లేదండి మనకు. సో స్మోకింగ్ అనేది it is very dangerous. మనకు అనిపించదు. అంటే కొందరు ఏమంటారంటే మా తాత తొంభై సంవత్సరాలు తాగాడు, మా తా మా తండ్రి హండ్రెడ్ హండ్రెడ్ ఇయర్స్ వరకు తాగుతుండే ఏం ప్రాబ్లం లేదంటారు. వాళ్ళు ఉన్న ఎన్విరాన్మెంటల్ కండిషన్స్ కానీ, మనం ఉండేవి కానీ, మన లైఫ్ స్టైల్స్ కానీ ఇవన్నీ డిఫరెంట్. సో వాళ్ళని మనం కంపేర్ చేసుకోవడాన్ని వాళ్ళు ఉన్నట్టు మనం అంటే అడిక్షన్స్ తీసుకుంటాం అనేది మూర్ఖత్వం.
ఎర్లీ స్టేజెస్లో కనిపించే ఓరల్ క్యాన్సర్ సిమ్టమ్స్ ఏంటండి?
ఇప్పుడు మనకు ఎర్లీ స్టేజ్ అనేది అంటే స్టేజ్ వన్ స్టేజ్ టూని ఎర్లీ స్టేజెస్ అంటామండి. దాంట్లో ఏమైపోతుందంటే ఒక మానని పుండు, అంటే నోట్లో ఒక అల్సర్ లాంటిది రావడము, అది మానుకోదు, చాలా రోజులు అట్లనే ఉంటుంది. మెల్లమెల్లగా ఏమైపోతుందంటే దాని సైజ్ పెరగడము, దాని తర్వాత దాన్ని ఒకవేళ మీరు టచ్ చేసి చూసినట్టయితే అక్కడ కొంచెం హార్డ్గా అయిపోతూ ఉంటుంది, దాన్ని ఇండురేషన్ అంటామండి. దాని తర్వాత కొంచెం కొంచెం అక్కడి నుంచి బ్లడ్ రావడము, కొంచెం అడ్వాన్స్ స్టేజెస్లోకి వెళ్తే పెయిన్ రావడము. అయితే ఇనీషియల్ స్టేజెస్లో గుర్తించడం అనేది ఎట్లా అంటే ఇప్పుడు మనం నోటికి మామూలుగా ఒక హై రిస్క్ పేషెంట్స్ అంటే ఎవరైతే తరచూ ఈ టొబాకో, ఆల్కహాల్ కన్జ్యూమ్ చేస్తుంటారో వాళ్ళకి అవేర్నెస్ వచ్చి నాకు వచ్చే అవకాశం ఉంటుందేమో అన్నప్పుడు అద్దం ముందు నిల్చొని ఒక ఫైవ్ మినిట్స్ ఒక లైట్ మనకి నోట్లోకి తీసుకొని లోపల ఏమైనా చేంజెస్ అనిపిస్తున్నాయా, లోపల ఏమైనా అంటే మౌత్ ఓపెనింగ్ తక్కువైపోతుంది, లేకపోతే ఏమైనా చిన్న చిన్న మానని పుండ్లు ఏమైనా ఉన్నాయా, మెడలో ఏమైనా గడ్డలు వస్తున్నాయా, ఇవన్నీ చూసుకుంటూ ఒకవేళ ఉంటే ఖచ్చితంగా ఒకసారి డాక్టర్కి చూపించుకొని మందులు వాడాలి. ఒకవేళ మందులకు తగ్గుతుంది అనుకోండి ఓకే, ఒకవేళ మందులకు తగ్గట్లేదు, రెండు వారాలు మందులు వాడినా తగ్గట్లేదు అంటే ఖచ్చితంగా ఒక క్యాన్సర్ స్పెషలిస్ట్కి చూపించుకొని అక్కడి నుంచి బయాప్సీ అంటారు, అంటే ఒక చిన్న ముక్క పరీక్ష చేస్తుంటాం, అక్కడనే ఒక చిన్న కట్టించి అదొక త్రీ ఫోర్ డేస్లో మనకి రిపోర్ట్ వస్తుంది. దాన్ని బట్టి మనం ఇనీషియల్ స్టేజెస్ ఆఫ్ క్యాన్సర్లో ఉన్నామా లేవా తెలుసుకోవచ్చు. ఒకటి ఏంటంటే అండి, ఇనీషియల్ స్టేజెస్ క్యాన్సర్లో తెలుసుకోవడం వల్ల అందరికంటే ఇంపార్టెంట్ బూన్ అనుకోండి, అంటే మనకు వచ్చే వరం లాంటిది ఏంటంటే ఎర్లీ స్టేజెస్లో క్యాన్సర్ని ఒకవేళ పూర్తిగా అరికట్టగలిగితే, అంటే ఆపరేషన్ చేసి దాన్ని తీయగలిగితే మళ్ళీ క్యాన్సర్ వచ్చే అవకాశం కానీ ఆ క్యాన్సర్ వల్ల మనకు వచ్చే బాధ కానీ చాలా నెగ్లిజిబుల్ అన్నట్టు. ఇనీషియల్ ఎర్లీ స్టేజెస్లో ఓరల్ క్యావిటీ క్యాన్సర్స్ని మనం ఒకవేళ ట్రీట్ చేయగలిగితే సర్వైవల్ బెనిఫిట్ అంటే అంటే వాళ్ళు ఫైవ్ ఇయర్స్ కంటే ఎక్కువ బతికే అవకాశం almost ninety to ninety five percent ఉంటుంది. అందుకే అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కానీ క్యాంప్స్ కానీ ఇవన్నీ జనరల్గా పెడుతూ ఉంటాం. దాని తర్వాత ఈ అవేర్నెస్ వీడియోస్ అంటే ఇప్పుడు ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఒకవేళ తెలియకుండా ఇది ప్రమాదకరం అని తెలియకుండా దాన్ని ఆపేయడం లాంటివి చేస్తే చాలా వరకు ఈ డిసీజ్ని అరికట్టే వాళ్ళం అవుతామండి.